మానవ జీవితంలో దేవుడు అనే పదానికి చోటు లేకుండా అయిపోయినటువంటి ఉంది. కారణం ఏంటి అని అంటే, దేవుడు సత్యవంతుడు, ఆయన సత్యస్వరూపి, ఆయన అబద్ధం ఆడేవాడు కానే కాదు. దేవుడు అంటేనే వెలుగు, దేవుడు అంటేనే సర్వశక్తిమంతుడు అనే సంగతి మనకందరికీ కూడా తెలుసు. కానీ మనము సత్యంగా బ్రతకడము మనకు చేత కాదు. మనలో సత్యానికి విరుద్ధమైనటువంటి సంగతులు పుష్కలంగా ఉంటూ ఉంటాయి. అందుకనే బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాస్తూ అపోస్తులుడు ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఏమంటున్నారు అంటే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క